Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే evening vlog అండి. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్కి రాగి జావ తయారు చేస్తున్నానండి. మార్నింగ్ చేయడానికైతే టైం సరిపోవట్లేదండి, అందుకని ఈవినింగ్ చేస్తున్నాను. ఓకే అండి, స్కూల్ లేని రోజు మార్నింగ్ చేస్తానండి. రెండు స్టవ్ల మీద రెండు పెట్టేశానండి. రాగి జావ ఒక స్టవ్ మీద, బఠానాలు ఒక స్టవ్ మీద పెట్టానండి. బెల్లం అయితే కట్ చేస్తున్నానండి. రాగి జావలోకి బెల్లము పాలు వేసి చేస్తానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఓకే అండి, ఈలోపు బఠానాలు కూడా ఉడికిపోయాయండి. ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకున్నానండి. తాలింపు అయితే రెడీ చేసుకోవాలండి బఠానాలకి. ఓకే అండి, ఈలోపు రాగి జావ రెడీ అయిపోయింది. పిల్లలకైతే గ్లాసుల్లో వేస్తున్నానండి. ఓకే అండి, తాలింపు కూడా వేసేసుకున్నాను. చోలే చాట్ మసాలా లాగా చేశానండి. కీరా, టమాటా, ఆనియన్స్, కొత్తిమీర, చాట్ మసాలా వేసి చేశానండి. చాలా టేస్టీగా ఉందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈవినింగ్ స్నాక్స్కి. ఓకే అండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు అయితే ఇప్పుడు దాకా ఆటలాడుకొని ఇప్పుడే వచ్చారండి. వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టానండి. చాలా ఇష్టంగా తాగుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ పిండితో కొద్దిగా వెరైటీగా వేస్తున్నానండి ఈసారి దోశలు. వెజిటేబుల్స్ అన్నీ సన్నగా తురిమి పెట్టుకున్నానండి. క్యారెటు, బీట్రూటు, ఉల్లగడ్డ, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. అన్నీ సన్నగా తురిమి పెట్టుకొని ఇడ్లీ పిండిలోకి వేసి కలుపుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా పిండిని కలుపుకోవాలండి. మా పాప అయితే క్యారెట్, బీట్రూట్ చాలా తక్కువ తింటుందండి, అందుకని ఇట్లా ప్రిపేర్ చేశాను నేను. చాలా ఇష్టంగా తిన్నదండి దోశ అయితే, చాలా టేస్ట్గా ఉందని కూడా చెప్పింది. ఓకే అండి, నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుందండి. చాలా హెల్త్కి కూడా మంచిది. ఓకే అండి, చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో పిండి కలుపుకుంటే. ఓకే అండి, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేశానండి, ప్యాన్ పెట్టేసుకున్నాను. ఓకే అండి, పక్కన స్టవ్ కూడా ఆన్ చేశానండి. చట్నీకి రెడీ చేసుకుందామని. దోశలు అయితే కంపల్సరీ పల్లీల చట్నీ ఉండాలండి, పిల్లలు ఇష్టంగా తింటారు, లేకుంటే అస్సలు తినరండి మా పిల్లలు. వాళ్ళ కోసమైనా చేయాలి, తప్పదు కదండి, ఇష్టం వాళ్ళ ఇష్టం కోసము. ఓకే అండి, దోశ అయితే వేస్తున్నాను. చాలా బాగున్నాయండి దోశలు అయితే. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మా వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, చిన్న కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, దోశ అయితే వేస్తున్నాను. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా సింపుల్గా ప్రాసెస్ కూడా అండి, చాలా టేస్ట్ కూడా ఉందండి. ఓకే అండి, వేడి వేడి దోశ చూడండి అసలు దోశ ఎట్లా బాగుంది, ఎంత బాగుందో. జస్ట్ లైట్గా ఆయిల్ వేసుకోవాలండి.
ఓకే అండి, చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి వేయించుకున్నానండి బాగా. ఓకే అండి, వేడి వేడి దోశలు, పల్లీలు చట్నీ అండి. కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ఓకే అండి, దోశలు అయితే రెడీ అయిపోయాయి. మా పిల్లలకైతే వేసి ఇచ్చానండి, తింటున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. చిన్న కామెంట్ కూడా చేయండి. Okay friends, bye.